శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి kumbarasi వారికి చెందిన ఎంతో ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీకు వీరితో పరిచయం జరగబోతుంది. ఎవరితోనో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు కూడా బలంగా కనిపిస్తున్నాయి. మరి ఈరోజు kumbarasi వారికి నవంబర్ 22 శనివారం ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త పరిచయ దారిని తెరవబోతున్నటువంటి రోజుగా ఏర్పడుతుంది. ఈరోజు సాధారణమైనటువంటి పరిచయం కాదు, ఇది మీ భవిష్యత్తుకే కొత్త మార్గాన్ని తెరిచే పరిచయం. ఎవరితో పరిచయం అవుతారో మీరు అస్సలు ఊహించలేరు. ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు బలంగా ఉన్నాయి. అసలు ఈరోజు ఏం జరుగుతుంది? ఎవరి పరిచయం జరుగుతుంది? వారి వల్ల ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉంటాయి? ఈరోజు అసలు ఆ పరిచయం ఎందుకు జరుగుతుంది? దానికి కారణం ఏంటి? అన్ని విషయాలను కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు మేమేం చెప్తున్నామో అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. మరి kumbarasi ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు kumbarasi కిందకి వస్తారు. kumbarasi అనేది రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. ఈ 11వ రాశి అయినటువంటి kumbarasi వారు చాలా ప్రత్యేకమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా కూడా తమకంటూ కొంత గుర్తింపును సాధించే వ్యక్తులు. ప్రధానంగా ఏంటంటే kumbarasi వారు స్వతంత్రంగా ఆలోచించే వ్యక్తులు. ఎప్పుడూ కూడా ఒకరి ఆధీనంలో ఉండడం, ఒకరి కాళ్ళ దగ్గర ఉండడం వీరికి ఎప్పుడూ కూడా ఇష్టం ఉండదు. కొత్త పరిచయాలను అర్థం చేసుకోవడంలో నైపుణ్యం ఉన్నవారు. ఏదైనా పరిచయం జరిగినా, ఏదైనా అవకాశం వచ్చినా దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో ఎప్పుడూ కూడా ముందు ఉంటారు. తమ యొక్క లైఫ్ను మార్చే వ్యక్తి వచ్చినా ముందుగా పరిశీలించి మాత్రమే దగ్గరయ్యే వ్యక్తిత్వం కలిగిన వారు. ఏదో పరిచయం వచ్చింది కదా, ఎలా అంటే అలా ముందుకు వెళ్ళిపోదాం అని ఆలోచన ఏమాత్రం కూడా పడరు. ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి చాలా నిదానంగా నిర్ణయం తీసుకొని ముందుకు కదులుతారు. మరి ముఖ్యంగా చూస్తే ప్రధానంగా వీరిని ఎవరి విషయంలో అయినా కూడా అసలు తొందరపడరు. మనసు తెరిచి ఉండి అనుమానం కూడా, మనసు తెరిచి ఉండినా అనుమానం కూడా ఉంటుంది. అలాగే హృదయం లోతుల్లో చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఈరోజు జరిగే పరిచయం మీ యొక్క మనస్తత్వం ఉన్నటువంటి kumbarasi వారికి ప్రత్యేకమైనటువంటి ముద్రను కూడా వేస్తుంది. ఇటీవలి రోజుల్లో kumbarasi వారు కొత్త వ్యక్తులతో మాట్లాడే అవకాశం కొంచెం తగ్గింది.
ఒకే వాతావరణంలో తిరగటం, అదే రొటీన్, సామాజికంగా కొంచెం దూరంగా ఉండడం, అలాగే ఎవరో నమ్మినటువంటి వ్యక్తి జీవితంలోకి రావాలి, తోడుగా ఉండాలి అనిపించడం. అలాగే భవిష్యత్తు గురించి ఒక్కసారిగా అయోమయంలో ఏర్పడినటువంటి పరిస్థితులు కూడా చాలా బలంగా ఉన్నాయి. అలాగే ఒక నిర్ణయం తీసుకోవాలనిపించినా అది సరైన వ్యక్తి సపోర్ట్ లేకపోవడం కూడా వీరికి ఎంతో బాధ కలిగిస్తుంది. ఈ యొక్క పరిస్థితుల్లో ఈరోజు కలిసే వ్యక్తి మీ యొక్క లైఫ్‌లో కొత్త ఆశలను తెచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు ప్రధానమైనటువంటి విషయం, ముఖ్యంగా ఈరోజు kumbarasi వారి పరిచయం అయ్యేటువంటి వ్యక్తి మీ కెరియర్ దిశను పూర్తిగా మార్చేసే వ్యక్తి కావచ్చు. మీ యొక్క భవిష్యత్తులో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించే స్నేహితుడు, స్నేహితురాలు కూడా కావచ్చు. మీ యొక్క జీవితంలో గైడ్లా ఉండేటువంటి వ్యక్తి కూడా కావచ్చు. లేదా భవిష్యత్తులో మీకు ఎంతో దగ్గరయ్యేటువంటి మనిషి కూడా కావచ్చు. అంటే ప్రధానంగా ఎక్కడ ఎవరు పరిచయం అవుతారంటే ఈ విధంగా అనమాట. అంటే మీ కెరియర్‌లో మీ యొక్క దిశను మార్చేసే వ్యక్తి కావచ్చు. లేదా భవిష్యత్తులో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించే వ్యక్తి, స్నేహితుడు, స్నేహితురాలు కూడా కావచ్చు. ఇలా కొందరి యొక్క పరిచయం అనేది మీకు ప్రధానంగా ముఖ్యంగా జరగబోతుంది. అంటే భవిష్యత్తులో జరగబోయే ముఖ్యమైన విషయాలకు సంబంధించిన వ్యక్తులు ఈరోజు మీకు ప్రధానంగా పరిచయ రూపంలో జరగడం జరుగుతుంది. ఈ యొక్క వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకునే శక్తి కలిగిన వారు, మీలో మిమ్మల్ని చూడలేని టాలెంట్‌ను గుర్తించే వ్యక్తులు, మీకు ప్రధానంగా శ్రేయోభిలాషులను ప్రోత్సహించే వ్యక్తి, కొత్త అవకాశాలను తీసుకొచ్చేవారు, మీ యొక్క లైఫ్‌లో నెగిటివ్ ఎనర్జీని తొలగించడంలో సహాయం చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇది అసలు చిన్న పరిచయం కాదు. ఈ యొక్క వ్యక్తి భవిష్యత్తులో మీకు అవసరమైన సపోర్ట్ సిస్టమ్ అవుతారు. మీ యొక్క అభివృద్ధికి కారణమవుతారు. మీ యొక్క జీవితంలో ఒక మార్పు తేవడంలో కీలక పాత్రధారి కూడా అవుతారు. ఇప్పటి వరకు మీ యొక్క లైఫ్‌లో రైట్ పర్సన్ మిస్సింగ్ అని మీరు అనుకున్నట్లయితే ఈరోజు కలిసే వ్యక్తి అది ఖాళీని కూడా పూర్తిగా నింపేసేటువంటి పరిస్థితిలో ముందుకైతే రావడం జరుగుతుంది. ఈ పరిచయం ఇప్పుడే ఎందుకు జరుగుతుంది అంటే, మరి శుక్రుడి దృష్టి కొత్త సంబంధాలు, కొత్త పరిచయాలు అలాగే తీసుకువచ్చే శక్తిని కలిగి ఉన్నాడు శుక్రుడు. మరి గురువు గ్రహబలం పొందే అవకాశం పెరిగేటువంటి రోజు. మరి చంద్రుడు 11వ స్థానంలో పరిచయాలు, అభివృద్ధి అనే ఫలితాలను ఇస్తున్నాడు. ఈ మూడు గ్రహాల కలయికే మీ జీవితంలో సరైన వ్యక్తిని సరైన సమయంలో తీసుకొచ్చేందుకు అవకాశాలను భారీగా చూపిస్తుంది. అయితే ఈ పరిచయం జరగడానికి ఎవరు కారణమవుతారు అంటే, ఈరోజు పరిచయం జరగడానికి కారణం ఒక స్నేహితుడు, ఒక సహ ఉద్యోగి, ఒక ఫ్యామిలీ మెంబర్ లేదా పూర్తిగా ఆశ్చర్యపరిచేలా అజ్ఞాత వ్యక్తి కూడా కావచ్చు. మీరు అనుకోకుండా మీ యొక్క అవకాశాన్ని వీరు ముందుకు తెచ్చేలా ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. అయితే దీనివల్ల ప్రధానంగా మీకు కొన్ని ముఖ్యమైనటువంటి లాభ నష్టాలు కూడా ఉన్నాయి. మీ జీవితంలోకి ఒక మంచి వ్యక్తి ప్రవేశం జరుగుతుంది. భవిష్యత్తు మీకు కొత్త మార్గాన్ని తెరచడంలో అనుకూలిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరగడం, ఒంటరితనం తగ్గిపోవడం కూడా జరుగుతుంది. కానీ కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అంటే అవి చిన్న విషయాలండి, పెద్దవైతే కాదు. కొత్త వ్యక్తిపై నమ్మకం పెట్టుకోవడానికి కొంత సమయం పడుతుంది. కొన్ని విషయాల్లో మీ ఆలోచన మారుతుంది. అలాగే రొటీన్ కూడా బ్రేక్ అవుతుంది. అయితే ప్రధానంగా ఈరోజు ఉదయం మానసిక ఒత్తిడి, ఆలోచనలు కాస్త ఎక్కువగా ఉంటాయి. అలాగే అనుకోని సందేశం, కాల్ రావచ్చు. పరిచయానికి దారితీసే సానుకూల వాతావరణం కూడా వస్తుంది. ఈ వ్యక్తితో మాట్లాడడం లేదా పరిచయానికి కొత్త సంకేతం కూడా అవుతుంది. మరి ప్రధానంగా kumbarasi వారికి నవంబర్ 22 శనివారం ఈరోజు మీకు జరిగే ఒక పరిచయం మీ జీవితానికి కొత్త శకానికి మలుపు తెస్తుంది. ఈరోజు ఊహించని వ్యక్తి మీ లైఫ్లో అత్యంత అవసరమైనటువంటి వ్యక్తిగా మారబోతున్నారు. ఈ యొక్క పరిచయం ఒక సాధారణ పరిచయం కాదు. ఈరోజు పరిచయం kumbarasi వారి భవిష్యత్తుకు టర్నింగ్ పాయింట్ కూడా అవుతుంది. మరి ఈరోజు ఈ యొక్క విషయాలను పూర్తిగా అర్థం చేసుకొని ఈ రోజును పూర్తిగా సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క కొత్త స్నేహితులు, కొత్త వ్యక్తుల ద్వారా ముందుకు వెళ్ళడంతో మీ యొక్క భవిష్యత్తు మరింత అనుకూలంగా, మరింత పెద్ద మార్గంలోకి మారే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మీరు గమనించండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.